మనసును సముదాయించుకో. అలాగే మూడు రోజులు ప్రార్థన చేశాం. ఎన్నో దేవుడికి చేతులెత్తి ప్రమాణం చేసే ఉంటారు. దేవుడా నేను ఇక్కడి నుంచి ఇలాగ ఉంటాను, దేవుడా ఇక్కడి నుంచి నేను అలా చేస్తాను, అలా చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, నాకు తెలుసు. అయితే మీలో నేను దేవుడికి ఇలా మాట ఇచ్చాను చెయ్యగలనా, దేవుడికి నేను ఇలా ప్రమాణం చేశాను చేయగలనా అనే భయం కూడా మీలో ఉంటుంది. అది సాధ్యమే అని చెప్తుంది వాక్యం. ఎప్పుడు సాధ్యం అంటే నీ మనసును నువ్వు సమయ సముదాయించుకుంటే, నీ మనసును నువ్వు అణుచుకుంటే, నీ మనసును నువ్వు తిప్పేసుకుంటే నీకు సాధ్యం అవుతుంది. సహోదరుల, మీరు, నేను, క్రైస్తవులందరూ, మనుషులందరూ మనసును సముదాయించుకొని బతికితే దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు.